వైఎస్సార్ కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం అమంగంపల్లి నుంచి ఏపీసీసీ చీఫ్ YS షర్మిల రెడ్డి ఎన్నికల్లో ప్రచారాన్ని ప్రారంభించారు. సందర్భంగా ప్రజలను ఉద్దేశించి ఆమె మాట్లాడుతూ వైఎస్సార్ కాంగ్రెస్ మనిషి ముఖ్యమంత్రిగా ఎన్నో అద్భుతాలు చేశారు. ఈ రోజు జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి బీజేపీకి తాకట్టు పెట్టారు. విభజన హామీలు ఒక్కటి అమలు కాలేదు. ప్రత్యేక హోదా ప్రస్తావన లేదు. కడప స్టీల్ ప్రారంభం కాలేదు. ఇవాళ వైఎస్సార్ బిడ్డ కడప ఎంపీగా చేస్తోంది. దీనికి కారణం జగన్ గారే. బాబాయిని చంపిన హంతకుడికి మళ్లీ సీటిచ్చారు. హంతకులను కాపాడుతున్నారు. ఇది దురదృష్టకరం, దుర్మార్గం. ఇది అన్యాయం. హంతకులను మళ్లీ చట్టసభల్లోనికి వెళ్లకుండా ప్రజలు అడ్డుకోవాలి. న్యాయం ఓవైపు, అధికారం ఓవైపు, అధర్మం ఓవైపు నిలబడ్డ అవినాష్ రెడ్డి కావాలా, న్యాయం వైపు నిలబడ్డ YS షర్మిల కావాలా? ప్రజలు నిర్ణయం తీసుకోవాలి. హత్య రాజకీయాలు చేసే అవినాష్ రెడ్డిని కాపాడే జగన్ రెడ్డిని ఇద్దరినీ ఓడించాలి. రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే హత్య రాజకీయాలకు స్వస్తి పలకాలి. కాంగ్రెస్ అధికారంలోకి వస్తేనే రాష్ట్రం అభివృద్ధి. బీజేపీ దగ్గర జగన్ ఒక బానిసలా మారారు. బద్వేల్ నుంచి విజయ జ్యోతిని భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ సహకారంతో ఎన్ని అద్భుతమైన పథకాలను చేశారో అందరూ చూశారు. కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది. రాజశేఖర్ రెడ్డి గారు రుణమాఫీ చేయగలిగారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కేంద్రంలో, ఉపాధి హామీ పథకాన్ని రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు, రుణమాఫీ అయితేనేమి, ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, జలయజ్ఞం అయితే ఏమి, 40 లక్షల మందికి పైగా ఇల్లులు అయితేనేమి, ఇలాంటివి ఎన్నో చేయగలిగాడు రాజశేఖర రెడ్డి గారు. చెప్పాలనుకుంటున్నది ఏమిటి అంటే రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మనిషి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు ఎన్నో చేయగలిగారు. కానీ ఇప్పుడు జగనన్న గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు స్పెషల్ స్టేటస్ తీసుకొస్తానని చెప్పారు. వచ్చిందా స్పెషల్ స్టేటస్? వచ్చిందా అన్న స్పెషల్ స్టేటస్? ప్రత్యేక హోదా వచ్చునుంటే మన రాష్ట్రంలో నియోజకవర్గానికి కనీసం ఒక 100 కొత్త పరిశ్రమలు వచ్చేవి. అంటే ఎంత అభివృద్ధి జరిగి ఉండేది, ఎన్ని ఉద్యోగాలు వచ్చుండేవి, ఎంత బాగుపడేది మన రాష్ట్రం. కానీ స్పెషల్ స్టేటస్ ను తాకట్టు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు, బీజేపీ పార్టీ. స్పెషల్ స్టేటస్ ఈ రోజు లేదు, పోలవరం ప్రాజెక్టు లేదు, రాజధాని లేదు, కడప స్టీల్ ఫ్యాక్టరీ లేదు, కడపకి బెంగళూరుకి రైల్వే లైన్ రాజశేఖర రెడ్డి గారు ఉండుంటే ఎప్పుడో అయిపోయేది. ఇలా ఒక్కటంటే ఒక్కటికి కూడా అభివృద్ధికి నోచుకోలేదు మన రాష్ట్రం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కడప పార్లమెంటుకు పోటీ చేయడానికి కారణం అదే జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరైతే రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారిని హత్య చేశారో మళ్ళీ ఆ హత్య చేసిన వాళ్ళకే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఎంపీ టికెట్ ఇచ్చారు. ఇది ఎంత మటుకు సబబు అని అడుగుతున్నా. దోషులు వాళ్ళు అని సిబిఐ చెప్తుంది, సాక్ష్యాలు చెప్తున్నాయి, ఆధారాలున్నాయి, వాగ్మూలాలున్నాయి. ఇలాంటి అన్ని ఉన్నప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా హత్య చేసిన వాళ్ళకి ఇంకా శిక్ష పడలేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని అడ్డు పెట్టుకుని వాళ్ళని కాపాడుతుండడమే కారణం. ఇదంతా ఒకటైతే ఈ రోజు కడప పార్లమెంట్ సీటు మళ్ళీ వాళ్ళకే ఇచ్చారు జగనన్న గారు అంటే ఇక అహంకారం కాకపోతే దీన్ని ఏమనుకోవాలి? అధికారం ఇచ్చింది ఎందుకు? అధికారం ఇచ్చింది జగనన్న గారికి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తారు. ఓట్లేసింది ఎందుకు? పోలవరం ప్రాజెక్టు కడతారని. ముఖ్యమంత్రిని చేసింది ఎందుకు? రాజధాని కడతారని. కానీ ఆ అధికారాన్ని, ఆ పదవిని ఈ రోజు జగనన్న గారు హంతకులను కాపాడడం కోసం వాడుతున్నారు అంటే ఇది దురదృష్టం కాకపోతే ఇంకా ఏమిటి? ఇది దుర్మార్గం కాకపోతే ఇంకా ఏమిటి? ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డను నేను ఈ అన్యాయాన్ని అడ్డుకోవడానికే ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కడప ఎంపీగా పోటీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ తరఫున. మళ్ళీ హంతకులు గెలవకూడదని, మళ్ళీ హంతకులకు చట్ట సభలకు వెళ్లకూడదని రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ నిర్ణయం తీసుకుంది. ఒకవైపు నేను రాజశేఖర రెడ్డి బిడ్డనున్నాను, ఇంకోవైపు రాజశేఖర రెడ్డి తమ్ముడు వివేకానంద రెడ్డిని హత్య చేసిన అవినాష్ రెడ్డి ఉన్నారు. ఎవరిని ఎంచుకుంటారో నిర్ణయం మీ చేతుల్లోనే ఉంది. ఒకవైపు న్యాయం కోసం నిలబడ్డ నేనున్నాను, ఇంకోవైపు అధికారాన్ని వాడుకుంటున్న అవినాష్ రెడ్డి ఉన్నాడు. ఒకవైపు ధర్మం కోసం నిలబడ్డ నేనున్నాను, ఇంకోవైపు డబ్బుతో అధికారం పొందాలనుకుంటున్న అవినాష్ రెడ్డి ఉన్నాడు. ఎవరిని గెలిపిస్తారో నిర్ణేతలు మీరే. ఒక్కసారి ఆలోచన చేయండి. న్యాయం అన్నది గెలవాలి అంటే ప్రజలు దాని పక్షాన నిలబడాలి. మీ భవిష్యత్తు బాగుండాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మన రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్, ప్రత్యేక హోదా రావాలన్నా, పోలవరం ప్రాజెక్టు కట్టుకోవాలన్నా, మనం ఏ ఇతర ప్రాజెక్ట్ అయినా, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ చూడండి ఎలా ఉంది దాని పరిస్థితి. పథకాలు శంకుస్థాపనలు చేసే ప్రాజెక్టుగా తయారైంది తప్పితే ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. రాజశేఖర రెడ్డి గారు ఉండుంటే ఈ పాటికి కడప స్టీల్ ఫ్యాక్టరీ అయిపోయేది కాదా? వాస్తవం కాదా? ఒక్కసారి ఆలోచించండి. మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలన్నా, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, ఈ హత్య రాజకీయాలకు స్వస్తి పలకాలన్నా జగనన్న గారిని, అవినాష్ రెడ్డి గారిని ఓడించాల్సిన అవసరం ఉంది. మరొకసారి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలని, రాజశేఖర రెడ్డి బిడ్డగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేస్తున్న నన్ను ఆశీర్వదించండి. అలాగే బద్వేల్ నియోజకవర్గం జ్యోతమ్మ స్థానికురాలు, మీ దగ్గర ఉండే మనిషి, మీకు సేవ చేయాలనుకుంటున్న మనిషి, ఆశీర్వదించాలని, గొప్ప మెజారిటీతో గెలిపించాలని రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటుంది. హస్తం గుర్తుకే.
బద్వేలు అసెంబ్లీ స్థానానికి ఎన్నికలు జరగబోతున్న విషయం మీ అందరికీ తెలుసు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కడప పార్లమెంటుకు వచ్చేసి షర్మిలారెడ్డి గారు, అసెంబ్లీకి బద్వేలు అసెంబ్లీకి విజయజ్యోతి గారు పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తు మీద ఓట్లు వేసి వీరిని వారిని గెలిపించాలని మీకు విజ్ఞప్తి చేసే కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు ముందు బద్వేలు అసెంబ్లీ నియోజకవర్గం అభ్యర్థి శ్రీమతి విజయజ్యోతి గారు మాట్లాడతారు.
గుర్తొచ్చేది ఎవరు? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదే చిరునవ్వు, అదే కలుపుగోలుతనం, అదే కష్టపడే మనస్తత్వం. ఈ లక్షణాలు గుర్తించి వైఎస్ వివేకానంద రెడ్డి గారు వైఎస్ షర్మిలమ్మని మన ఎంపీగా మన ప్రాంతం ప్రజలకు సేవ చేస్తుంది అని ప్రయత్నించారు. ఆ ప్రయత్నమే ఆయన మరణానికి కారణమైతాది అని ఊహించండు కూడా. ఈరోజు మన ముందు వైఎస్ షర్మిలమ్మ గారు ఉన్నారు. వైఎస్ వివేకానంద రెడ్డి కోరికను పూర్తి చేయడానికి వచ్చారు. మీ అందరి సహకారం, సపోర్ట్ అందించాలని ప్రార్థిస్తున్నాను.
మంత్రి, మాజీ కేంద్ర మంత్రి, శ్రీకాకుళం జిల్లా వైకాపా పార్టీ అధ్యక్షురాలు, శ్రీకాకుళం జిల్లా వాస్తవ్యురాలు కిల్లి కృపారాణి గారు, వారి భర్త. నెక్స్ట్ ఇక్కడ నుండి ఇటుకలపాడు. నెక్స్ట్ ఇక్కడ నుండి ఇటుకలపాడు.
దివంగత నేత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా వేసుకున్న ఈ కండువ మధ్యలో ఒక 5 సంవత్సరాల కాలం అత్తవారి ఇంటికెళ్లి అవమానాలు భరించలేక మరలా వారి గారాలు పట్టి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ చీఫ్ షర్మిలమ్మ చేతుల మీదుగా మరలా ఈ కండువా వేసుకుంటే తల్లి ఒడిలో నిద్రపోయినంత హాయిగా ఉంది. ఒక్కసారి ఆలోచించండి, వేరే విషయాలకు నేను పోదలుచుకోలేదు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేసి షర్మిలమ్మ అన్న జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు అంటే దానికి ప్రధాన కారణం నేటి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ చీఫ్ షర్మిలమ్మ అని నేను అంటాను. ఎందుకని పార్టీ అష్ట కష్టాల్లో ఉన్నప్పుడు, అన్న అష్ట కష్టాల్లో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎత్తిన జెండా దించకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 3200 కిలోమీటర్లు ఎండనక వాననక భర్తను విడిచి, ఇల్లును విడిచి, చిన్నారులైన తన బిడ్డను విడిచి పర్యటనలు చేసి జగనన్న వదిలిన బాణాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీని ఆశీర్వదించండి, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయండి అని తిరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసి
వివేకవంతులైన, చైతన్యవంతులైన బద్వేలు అసెంబ్లీ నియోజకవర్గపు ఓటర్ మహాశయులకు, అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు కాంగ్రెస్ పార్టీ తరఫున, హస్తం గుర్తు తరఫున మా హృదయపూర్వక విజ్ఞప్తి. ఇప్పుడు ఈ చైతన్యరథంలో మీ ముందర కడప పార్లమెంటు స్థానానికి కాంగ్రెస్ పార్టీ తరఫున హస్తం గుర్తు మీద పోటీ చేస్తున్నటువంటి పులివెందుల పులిబిడ్డ, కడప జిల్లా కన్నబిడ్డ, రాయలసీమ రతనాల బిడ్డ, ఆంధ్రమాత అనుంగు బిడ్డ, దివంగత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి ముద్దుల బిడ్డ అయినటువంటి వైఎస్ షర్మిలారెడ్డి గారు మన ముందున్నారు. అదేవిధంగా బద్వేలు అసెంబ్లీ నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా హస్తం గుర్తు మీద మీ అందరికీ చిరపరిచితురాలు, సదా మీకు అందుబాటులో ఉండే వ్యక్తి, విద్యాధికురాలు శ్రీమతి ఎన్డి విజయజ్యోతి గారు మీ ముందర ఉన్నారు. మరొక విశేషం, వైఎస్ వివేకానంద రెడ్డి గారి, స్వర్గీయ వైఎస్ వివేకానంద రెడ్డి గారి ముద్దుల బిడ్డ, డాక్టర్ విద్యాధికురాలు డాక్టర్ నర్రెడ్డి సునీతారెడ్డి గారు మీ ముందరున్నారు. ఇప్పుడు
సార్ చెప్పినట్లుగా మన షర్మిలమ్మ గారు కడప పార్లమెంటుకు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నారు. మీ అందరికీ వారెవరో తెలుసు. మనమందరము మన నియోజకవర్గమే కాదు రాష్ట్రమంతా ఇష్టపడే మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి ముద్దు బిడ్డ, సింహంలాగా కాంగ్రెస్ పార్టీ అట్టడుగునప్పుడు ఒక సింహంలాగా గర్జించడానికి ఆమె పార్టీ పగ్గాలు చేపట్టడం జరిగింది. మనమైతే ఎవరి మీద ఆశలు పెట్టుకున్నామో, ఎవరైతే నాయకులుగా వచ్చి మమ్మల్ని అందరినీ బాగు చేస్తారు, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి లాగా ఎవరు చేస్తారని ఆశ పెట్టుకున్నామో ఆ ఆశలను నెరవేర్చడానికి మేడం గారు బరిలో నిల్చున్నారు. అందరికీ తెలిసిన విషయమే, మన రాష్ట్ర పరిస్థితి చాలా భయంకరంగా ఉంది. ఇటువంటి పరిస్థితులలో మన బిడ్డలు బాగుండాలన్నా, రైతులు సంక్షేమంగా ఉండాలన్నా, మనమందరం కులమతాల అతీతంగా సంతోషంగా ఉండాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సి ఉంది. కాబట్టి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాం, ఎంపీ అభ్యర్థిగా షర్మిలమ్మ గారు పోటీ చేస్తా ఉన్నారు. అదేవిధంగా మన నియోజకవర్గ పరిస్థితి మీ అందరికీ తెలిసిందే. గత 10 సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధి లేదు, ఏ రకంగా ఉంది అనేది మీరు చూస్తా ఉన్నారు. రైతులు ఎంత నష్టపోయినారు, ఉద్యోగస్తులకు ఏం జరగలేదు. ఎంతసేపు ఇసుక మాఫియా, భూ మాఫియా తప్ప మామూలు సామాన్య ప్రజలు బాగుపడేది లేదు. అది కాంగ్రెస్ పార్టీలోనే బాగుపడతారనే ఉద్దేశంతో అమ్మగారు కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టినారు. కాబట్టి మా ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా మన నియోజకవర్గం విషయానికి వస్తే నేను గత రెండు టర్ములుగా నేను ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగిందంతా మీకు తెలుసు. సేవ చేయాలనేటువంటి తపన ఉంది. నన్ను ఆహ్వానించి ఇటువంటి వాళ్ళని ముందుకు పెట్టాలనే ఉద్దేశంతో షర్మిలమ్మ గారు నాకు అధిష్టానం ద్వారా ఈ టికెట్ కేటాయించడం జరిగింది. మీ అందరికీ సేవ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈ వీళ్ళు చెయ్యరు, ఆ ప్రాంతీయ పార్టీ లాగా పని చేయొద్దు అనేది కాదు. ఇది ఒక నేషనల్ పార్టీ, తల్లి లాంటి పార్టీ, విశాలమైన పార్టీ, కులమతాలకు అతీతంగా మనందరినీ ఆదరించే పార్టీ. ఆ పార్టీ ద్వారా నేను పోటీ చేస్తా ఉన్నాను. కాబట్టి మీరు దయవుంచి షర్మిలమ్మ గారిని ఎంపీ అభ్యర్థిగా నన్ను గెలిపించి, అదేవిధంగా నన్ను ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించాలనే ఉద్దేశంతో మరి మీ ముందు నిలబడి ఉన్నాం. మనకు మన యొక్క రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు అందరూ పేపర్ చూస్తా ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఎవరికి ఏం అన్యాయం జరిగింది అనేది నేను ఇక్కడ చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ప్రతి ఒక్కరికి అవగాహన ఉంది. కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి తండ్రి గారు చేసే సేవను నేను తిరిగి ప్రారంభించాలా, అందరికీ నేను మార్గం చూపించాలనే ఉద్దేశంతో షర్మిలమ్మ గారు వచ్చారు. అదే ఉద్దేశంతో మేము సేవ చేయాలని నేను మీ ముందున్నాను కాబట్టి కడప అభ్యర్థిగా, ఎంపీ అభ్యర్థిగా మేడం గారిని నన్ను గెలిపించాలని మీ అందరినీ
రండి. జనాలు ఇట్లా ముందుకు రావాలి, జనాలు ముందుకు రావాలి ఇట్లా. ఇటు రావాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
శ్రీరాములు గారు రమ్మని. శ్రీరాములు గారు, శ్రీరాములు గారు పైకి రమ్మని. జిల్లా అధ్యక్షులు శ్రీరాములు గారు, జిల్లా అధ్యక్షులు శ్రీరాములు గారు, విజయశాంతి గారు వచ్చారు, విజయశాంతి గారు వచ్చారు. రైట్.